నీ సత్యంతో నా సత్యంతో చూసుకుందాం. పాత ముందు కొడుకా.
Bye సబ్కు సలాం you Shekhar Kodangal.
Free Fire India.
దమాది గుత్త దమ్మాడ కూడా వస్తా బ్యాంక్ లౌడే.
ఇద్దరిని పట్టుకొని తంతే గోడ మీద గిరిక నోట్లో సున్నం అని అనాలి.
Double takedown.
Bank లౌడే.
అక్కడ ఎవరు లేరు కదా సార్.
లంజా కొడుక నువ్వు నరుకుతా మార్చాలవడే నిన్ను అవసరమా?
Go, go, go! Go, go! Go, go, go! Go, go, go!
పోరా గోద లంజా కొడక.
ఈ లంజా కొడుకు ఎవరు? ఈ లంజా కొడుకు.
నేల మీద కొట్టడం, నీటి మీద కొట్టడం కాదు గురూజీ. మీరు సరేనంటే ఆకాశంలోకి తీసుకెళ్ళి కొడతా.
నీ సత్యంతో నా సత్యంతో చూసుకుందాం. పాత ముందు కొడుక వచ్చానుకో నోట్లో సిగరెట్ కొడతా బ్యాంక్ లౌడే.
Double takedown.
ఎవడు భయపడతాడు భయ్యా మీకు అర్థం కాదు. మీకు ఎవడు భయపడతాడు?
చేస్తున్నా గుద్ద బలిసిన లంజోడక నోట సుల్లెట్ తలకా దేనిక లంజోడక మళ్ళీ ఇంకోసారి ట్రోల్ చేస్తే.
Double takedown.
आज का शाम दुनिया के जनरल मगर ये दुनिया में स्टार कौन बनता मालूम है? हैदराबाद के रंदे, तेलंगाना का रंदे, आंध्रा का रंदे, शेर कौन है मालूम है? शेर शेर कौन है मालूम है?